నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మనం అనంతపూర్ జిల్లా, అదేవిధంగా అనంతపూర్ రూరలు కక్కలపల్లి గ్రామ నివాసి అయినటువంటి పాడి రైతు గురించి ఈరోజు మనం తెలుసుకోవడం జరుగుతుంది. వారు గత ఒకటిన్నర నుంచి రెండు సంవత్సరాలుగా ఈ ఆవుల dairy farm అయితే నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ప్రారంభంలో రెండు ఆవులతో ప్రారంభించి ప్రస్తుతం ఎనిమిది ఆవులని మెయింటైన్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు లీటర్ల వరకు పాల ఉత్పత్తి చేస్తున్నారు. వారు ఈ డైరీ ఫామ్లో ఉన్నటువంటి సమస్యలు అయితేనేమి, అదేవిధంగా వారి అనుభవాలు అయితేనేమి వారి మాటల్లో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం ఈరోజు తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే.
మనం ఈ డైరీ ఫామ్ని ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము?
దాదాపు రెండు ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి. మీరు డిగ్రీ చదువుకున్నా అన్నారు.
అవును.
ఈ పాడి రంగం వైపుకు రావడానికి ఏంటి కారణము?
ఉద్యోగ అవకాశాలు లేవు మనకి. ఇంకా మన తాతల కాలం నుంచి రైతాంగం నుంచి అట్లా నడుస్తుంది.
నడు
మనము రైతాంగం చేస్తే బాగుంటుందని చెప్పేసి వ్యవసాయంలోకి వచ్చాం.
ఈ వ్యవసాయం.
వ్యవసాయంలో పంటలు ఏమి గిట్టుబాటు కాక మన ఆవులు పాడి పరిశ్రమలోకి వచ్చాం.
ఈ బ్రీడ్ని ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నాం ఈ ఆవులు?
హెచ్ఎఫ్ ఎంచుకుంటే మంచిది. పాలు మనకి పాలు దిగుబడి కావాలి, క్వాలిటీ కానీ ఏమైనా కావాలనే పాలు ఉత్పత్తి ఎక్కువ రావాలనే హెచ్ఎఫ్ మెయిన్.
ప్రస్తుత ఇప్పుడు సమాజంలో వచ్చేసి చాలామంది రైతులు అయితే ఈ హెచ్ఎఫ్ ఆవులు అయితే చాలా కొంచెము ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంది అంటున్నారు.
అవును.
వాతావరణం బట్టి కూడా పాల దిగుబడులు తగ్గే అవకాశం ఉంది, ఎక్కే అవకాశం ఉంది. సరిగ్గా మెయింటైన్ చేయాలా. ఇవి వచ్చేసి బయలు ప్రాంతాలకు తీసుకెళ్ళి మేపడానికి చాలా ఇబ్బందికరమే. చాలా డిసీజెస్ కానీ వచ్చే అవకాశం ఉంది.
అవును.
కేవలం ఓన్లీ షెడ్లోనే మెయింటైన్ చేసుకుంటే ఒకే చోట్ల మనం మేత అనేది తీసుకొచ్చి వేయడం. ఈ సమస్యలు ఏమన్నా ఎదుర్కొన్నారా మీరు ఏమన్నా ఇట్లా హెల్త్ పరంగా?
స్టార్టింగ్ అయితే స్టార్టింగ్ అయితే ఎదుర్కొన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ఆవుల ఫీల్డ్లోకి మేము మెయిన్గా మనం ఎంచుకోవాల్సిండేది breed. First selection breed. Breed బాగుంటే మనకి నెక్స్ట్ లైఫ్ కూడా బాగుంటుంది. అందుకని మనం హెచ్ఎఫ్ బ్రీడ్ అయితే మంచిదని చెప్పేసి పాల ఉత్పత్తికి ఎక్కువ అధిక ఉత్పత్తి వస్తాయని చెప్పేసి మనము హెచ్ఎఫ్ని ఎంచుకున్నాము. స్టార్టింగ్ హెచ్ఎఫ్ ఎంచుకున్నప్పుడు మనము వేరే రాష్ట్రాల నుంచి ఆవులు తెచ్చుకున్నాము కదా. అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి చాలా తేడా.
అదే
టెంపరేచర్ అక్కడ ఎక్కువ చాలా తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది టెంపరేచరు. ఒక ఆరు నెలలు ఇబ్బంది పడినాము. తర్వాత మన క్లైమేట్ సెట్ అయిపోయిన నుంచి అప్పటి నుంచి ఇబ్బంది లేము.
ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ ఆవులకు వచ్చేసి రోజుకి ఎన్ని కిలోల వరకు గడ్డి ఇవ్వడం జరుగుతుంది? పచ్చి మేత,
దాదాపు ఒక్కొక్క ఆవుకు వచ్చేసి ఇరవై కిలోల వరకు పచ్చిగడ్డి పచ్చిగడ్డి ఇస్తాము.
పచ్చిగడ్డి వేస్తారు.
ఇప్పుడు మనము స్టార్టింగ్లో రెండు ఆవులు తెచ్చుకున్నామన్నారు, మరి దాని నుంచి వచ్చినటువంటి దూడల్నే పెంచి ఇప్పుడు ఎనిమిది ఆవుల వరకు చేసాం చేశారు.
ఎనిమిది వరకు చేసాము ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
ఇప్పుడు దీనికి ఎట్లా ఇది ఇంజక్షన్లు ఎదకొచ్చిన సమయంలో ఇది ఏదైనా పోతుని
లే మామూలుగా మనము ఎదకొచ్చే టైంలో సెమెన్ వేపిస్తాము. సెమెన్కి ఒకవేళ సే కట్టకుండా ఉంటే తర్వాత మనం క్రాసింగ్ చేయించేది.
క్రాసింగ్ చేపిస్తారు. ఇప్పుడు
మ్యాక్సిమం అయితే సెమెన్ వేపిస్తాము. ఒకవేళ సెమెన్ వేయించినా కానీ లోపల గర్భం ఇన్ఫెక్షన్ ఏమైనా అట్లా అయినా కట్టకుండా టైంలో మనము క్రాసింగ్ చేయించాం.
క్రాసింగ్ చేపిస్తారు. చాలామంది ఇప్పుడు యువ రైతులకైతే ఉండే సందేహం ఏంటంటే, ఈ ఎనుములు ఇప్పుడు గిరిజాతి ఎనుములు అయితేనేమి నా పారం ఎనుములు వస్తున్నాయి మార్కెట్లో. దాదాపు పది నుంచి పదహైదు లీటర్ల వరకు పాలు ఉత్పత్తి ఇచ్చే సామర్థ్యం ఉంది.
సార్.
అదేవిధంగా వెన్న శాతం పరంగా చూసుకుంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది వరకు వెన్న శాతం వచ్చి, ఈ ఆవు పాలతో పోల్చుకుంటే ఆవు పాలు ముప్పై ఎనిమిది, నలభై ఐదు, యాభై వరకు పడుతున్నాయి. ఈ ఎనుము పాలు అయితే ఎనభై రూపాయలు హైయెస్ట్గా ధర అయితే లభిస్తుంది. ఆదాయం పరంగా చూసుకుంటే కొంచెం డిసీజెస్ తట్టుకోవడానికైతేనేమి, పాల ఉత్పత్తి దిగుబడులు ఇవ్వడానికైతేనేమి ఎనుములే బాగుంటాయి అంటున్నారు. మీరు ఈ ఆవుల్ని సెలెక్ట్ చేసుకోవడానికి మీ అభిరుచి ఏంటి?
ఆవు ఆవుల్ని మనం ఫస్ట్ ఎంచుకోవడానికి ప్రధానమైన కారణము ఇవి పాల ఉత్పత్తి. నీకు పది నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చినా కానీ దాదాపు అంటే ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు మనం పాలు పిండ పిండగలము. అదే ఎనుములు అయితే నాలుగు నెలలు ఐదు నెలలు వాటికి అయ్యి తర్వాత పాలు ఎనుములు స్టాప్ అయిపోతాయి.
స్టాప్ అయిపోతుంది.
అదే ఎదకు కూడా టయానికి ఎదక రావు ఎనుములు. ఇవైతే టైం టు టైం ఎదకొస్తాయి అట్లా.
ఇప్పుడు మేత విషయంలో చూసుకుంటే మనము సూపర్ నేపియర్, అదేవిధంగా ఈ మేత అయితే ఇస్తున్నాం ప్రతిరోజు. ఒకే రకమైనటువంటి ఈ మేతని వేయడం వల్ల దాంట్లో వచ్చేటువంటి లోపం కానీ ఏమన్నా ఇప్పుడు పొటాషియము, జింక్ ఇట్లా న్యూట్రియన్స్ లోపం కూడా వస్తుంటాయి ఆవులకి.
వస్తుంది
దాదాపు చాలామంది పా పాడి పరిశ్రమలో ఈ కాల్షియం అయితేనేమి ఇట్లాంటివి ఐరన్ కానీ ఇస్తుంటారు, దానాతో పాటు ఇస్తుంటారు.
వస్తుంటారు.
మన డైరీ ఫామ్లో కూడా మనం ఇస్తున్నాము అటువంటివి.
మనము స్టార్టింగు మామూలుగా ఇది శనగపొట్టు అంటామే, శనగపొట్టు పచ్చి పచ్చిగడ్డి రెండు సూపర్ నేపియర్ వాడతాం. మనకి ఇక్కడ దొరికే సూపర్ నేపియర్ ఒకటే, రెడ్ నేపియరు మామూలుగా స్మార్ట్ నేపియర్ మనం కూడా పెట్టాలని ఉంది. కాకపోతే మొక్క మనకు దొరకడం వల్ల అసలు లభి ఇక్కడ మనకు లభించలేదు మొక్క అది. అందుకని సూపర్ నేపియర్ మనం వాడుతున్నాము. సూపర్ నేపియర్తో పాటు మనము ఇది శనగపొట్టు కూడా వాడతాండి ఇంతకుముందు. న్యూట్రిషన్ లోపం లేదు, మామూలు దానాలకి కాల్షియము మినరల్ మిక్చర్ అన్నీ వాడుతున్నాం దాంతోపాటు. అందుకని కాల్షియం డిఫిషియన్సీ ఏం మనకేమీ లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మనకి ఎనిమిది ఆవుల్లో దాదాపు నాలుగు ఆవులు పాలు ఇస్తున్నాయి అంటున్నారు.
పాలు ఇస్తుంది.
మిగతా నాలుగు ఆవులు వచ్చేసేసి చూడకి వచ్చినాయి చూడకి వచ్చినాయి.
చూడు.
ఈ నాలుగు ఆవుల పాలు ఒక్కొక్క ఆవు పా ఒక్కొక్క ఆవు ఎన్ని లీటర్ల కెపాసిటీతో మనకి రోజు ఒక పూటకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఇప్పుడు నాలుగుట్లో మనకి బాగా మెండు పాలు ఇచ్చేది ఒక ఆవు ఉంది, దాదాపు పదహైదు వరకు ఇస్తుంది. ఒకటే ఆవే పదహైదు ఒక పూటకే పదహైదు వరకు ఇస్తుంది.
ఒకటే ఆవు ఒక పూటకి.
మిగతావి కొన్ని దూడలు ఉన్నాయి కదా ఇప్పుడు మూడు దూడలు, దూడలకి దాదాపు అంటే ఒక్కో దూడకి రెండు నుంచి మూడు లీటర్లు వదిలేస్తాం పాలు.
ఉమ్,
ఇంకా అట్లా ప్రతి మూడు దానిలకి మూడు దూడలు ఉన్నాయి.
ఉమ్,
దాదాపు దానికి మూడు మూడు లీటర్లు ఒక్కో దూడకు పోయి మిగిలిన పాలు పిండుతాం.
పిండుతారు.
ఇంకో ఇంకో ఆవు ఉంది, అది పదహైదు లీటర్ల వరకు ఇస్తుంది, దానికి దూడ ఏం లేదు, ఆ పాలు మనం అట్లే పోస్తాం.
ఉమ్, ఉమ్. ప్రస్తుతం మనం ఈ డైరీ ఫామ్లో మాత్రము ఆ, పాల జ్వరం కానీ, అదేవిధంగా పొదుగువాపు వ్యాధి కానీ ఇటువంటి సమస్యలు కూడా వస్తుంటాయి.
అవును.
ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు కూడా అవంతకు అవే చేపుకొని కారిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చేసి పొటాషియం డిఫెన్సీ వల్ల కూడా కారిపోతుంటుంది. మన ఆవుల్లో కూడా అ- అటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఈ పొదుగు ఆపుదానికి ముఖ్యమైన కారణం వచ్చేసి క్లీన్నెస్, మెయిన్ క్లీన్, పరిశుభ్రత.
ఆ, ఉమ్, పరిశుభ్రత.
పరిశుభ్రత ఎప్పుడు మనకి లే షెడ్లు లేకుండా ఉంటుందో ఖచ్చితంగా పొదుగాపు కానీ, మామూలుగా వైరస్లు కానీ, జ్వరాలు కానీ, ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ కానీ ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతాయి.
ఉమ్, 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 ఇన్ఫెక్షన్స్. ఉమ్,
మెయిన్ నీట్నెస్, పొద్దున్న లేచి మనం నీట్గా శుభ్రం చేసి, ఇప్పుడు మన ఇంట్లో ఎలా ఉంటుందో నీట్గా సేమ్ ఆవుల దగ్గర కూడా అలా ఉంటే ఎటువంటి పొదుగాపు కూడా రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనైతే ఇంతవరకు స్టార్టింగ్ నుంచి మనం మెయింటైన్ చేసినది చాలా క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టినాము.
ఉమ్,
అప్పటి నుంచి కూడా ఎప్పుడు పొదుగాపు సమస్య లేదు ఇప్పటి వరకు.
ఉమ్. ఆ, ఇప్పుడు మీరు దాదాపు స్టార్టింగ్లో వచ్చేసి రెండు ఆవులతో స్టార్ట్ చేసామన్నారు. ఫ్యూచర్లో ఇంకా ఇది ఎక్స్టెన్షన్ చేయడానికి ఏమన్నా ఆలోచన ఉందా ఈ dairy farm?
మెయిన్ ప్రధాన అంశం, ప్రధాన మనము మైండ్ సెట్ కూడా అదే, ఇంకా పెంచాలా, ఫామ్ పెంచాలా అనే యోచనలో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
కాకపోతే డైరీ వాళ్ళు ఎటువంటి ఆర్థిక సాయము చేయడం లేదు మనకి.
ఆ, ప్రభుత్వం నుంచి అయితే.
ఎటువంటి ప్రభుత్వం నుంచి కూడా మనకి ఎటువంటి ఆదాయం లేదు, ప్లస్ ఎటువంటి లోన్ కూడా మనకి సహకరించడం లేదు వాళ్ళు.
ఆ, ఉమ్, ఉమ్,
దానివలన మనం కూడా ఆర్థిక ఇబ్బందులతో అలానే నెట్టుకొస్తూ సాగనిస్తాం.
ఉమ్, నెట్టుకొని వస్తుంది. ఆ, రోజుకి సరాసరి డెబ్బై లీటర్ల పాల ఉత్పత్తి అంటున్నారు కదా, ఒక్కొక్క లీటర్ పాల ధర ఎంత పడుతుంది మనకి?
ముప్పై ఎనిమిది నుంచి నలభై రూపాయల వరకు మనకి ప్రస్తుతానికైతే పాల ధర ఉంది ఇప్పుడు.
నలభై రూపాయల వరకు ఒక లీటర్ ధర.
ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల ఇంకా రేట్ పెరగచ్చు.
ఉమ్,
మనకున్న ఇప్పుడు క్వాలిటీకి ముప్పై నుంచి నలభై రూపాయల వరకు పడుతున్నాయి.
ఉమ్, ఉమ్. రోజుకి డెబ్బై లీటర్ల పాలు వేసుకున్నా కూడా నెలకు మనకు దాదాపు డెబ్బై డెబ్బై ఐదు వేల వరకు అయితే ఆదాయం ఉంది మనకి.
ఆదాయం ఉంది.
దీంట్లో పెట్టుబడి ఎటువంటి?
పెట్టుబడి ఖచ్చితంగా పర్ డే థౌజండ్ రూపీస్ దానా ఖర్చు అవుతుంది.
దానా ఖర్చు రోజుకి వెయ్యి రూపాయలు
దానా ఖర్చు ఖర్చు నెలకు వచ్చేసి ముప్పై వేల రూపాయలు మనకి దానాకే ఖర్చు అవుతుంది.
దానాకే ఖర్చు అవుతుంది. ఇంకా ఇతర ఖర్చులు ఏమైనా ఉన్నాయా?
ఇతర ఖర్చులు అయితే ఇంకా ఏం మామూలుగా ఇంజక్షన్లు ఇవన్నీ మెయింటెనెన్స్, వ్యాక్సిన్స్ అంట ఇట్లాంటివన్నీ ఒక ఐదు వేలు ఖర్చు ఉంటుంది మంత్లీ.
ఆ, ఉమ్. మంత్లీ ఒక ముప్పై ఐదు వేల వరకు నెలకు ఖర్చు ఉన్నా కూడా ముప్పై ఐదు వేలు మిగులుతుంది.
పర్ మంత్లీ ముప్పై ఐదు వేల వరకు ఖర్చులు ఉంటాయి, మిగులుతాయి.
ఇప్పుడు మన ఈ డైరీ ఫామ్లో మీరు ఒక్కరే కష్టపడుతున్నారా, లేకుంటే మీరు ఏమైనా మనుషులు?
అదే అమ్మా నాన్న వాళ్ళు, నేను మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి వస్తాను, వాళ్ళు మొత్తం డే అంతా ఇక్కడే ఉంటారు.
ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళతో పాటు మనం కూడా కష్టపడి చేస్తాను.
కష్టపడుతున్నారు.
ఈ పాలు తీయడం కూడా అంతా మీరే చేస్తారు.
పాలు తీయడం కూడా వాళ్ళంతా కసు క్లీన్ క్లీన్ చేస్తా అంటే నేను పాలు పిండేస్తా ఉంటాను.
ఆహా. ఎట్లా మిషన్ ద్వారా తీస్తారా లేకుంటే చేత్తోనే
లేదు, మామూలు చేత్తోనే పిండుతాం. మిషన్ అంటే పొదుగుకి ఎఫెక్ట్ అని చెప్పేసి, ఆవులకి డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి నరాలు, అందుకని మనమే పిండుతాం పాలు.
డ్యామేజ్ అవుతుంది? ఆ, ఇప్పుడు ముఖ్యంగా చాలామంది ఏమంటారంటే ఈ పాలు తీసే టైంలో దాదాపు పది నుంచి పదహైదు నిమిషాల లోపలే పాలన్నీ క్లీన్గా తీసేయాలి, లేకోకుండా ఆ పొదుగులో కొన్ని ఇంకా మిగిలిపోవడం వల్ల పాలల్లో కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉంది అని చాలామంది అనుకుంటారు.
మెయిన్ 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 వచ్చేసి ఆవు పాలు పిండేది అంటే ఫాస్ట్గా చేయాలి ప్రాసెస్.
ఆ.
పిండేది కూడా స్లోగా చేస్తే అది ఎగజోపుకొని పాలు అట్లే ఉండిపోతాయి. మనము చే పిండేది ఫాస్ట్గా పిండితే పొదుగులో అయితే ఏమి ఎటువంటి పాలు ఉండవు.
ఎటువంటి ఉమ్.
పిండేది ఫాస్ట్గా చేయాలి ప్రాసెస్.
ఉమ్. ముఖ్యంగా ఈ సూపర్ నేపియర్ అనేది చాలా హైట్ వరకు పెరుగుతుంది. మనం ఈ మేతను అనేది ఎటు ఏ విధంగా కట్ చేసి వేస్తున్నాం అంటున్నారు?
మనము బ్రష్ కట్టర్ ఉంది, గడ్డి వచ్చి సూపర్ నేపియర్ అయితే బ్రష్ కట్టర్ తీసుకొని బ్రష్ కట్టర్తో కట్ చేయడం.
ఆ. కట్ చేయడం. తర్వాత వచ్చేసి ఇక్కడ
తర్వాత మనము ఆటోలో వేసుకొని వచ్చేసి చాప్ కట్టర్ ఉంది, చాప్ కట్టర్తో మామూలుగా స్మాల్ పీసెస్గా కట్ చేసేసి పెట్టేది.
ఆ. ఆ. ఉమ్. ఇప్పుడు మనకి చాప్ కటర్ అనేది ఎంత ధర పడింది మనకి?
మనకి సబ్సిడీ ద్వారా ఇరవై నాలుగు వేల రూపాయలు పడింది చాప్ కట్టర్, గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా.
ఇరవై నాలుగు వేల రూపాయలు పడింది. ఆ, ఎంత హెచ్పి పవర్ అది motor?
Two H P power, two H P motor.
Two H P. దాదాపు గంటకి ఎన్ని కిలోలు మనం కటింగ్ చేయొచ్చు?
గంటకి మూడు వందల కిలోల వరకు కట్ చేయగలం.
మూడు మూడు వందల కిలోలు.
మూడు వందల కిలోలు కట్ చేసే సామర్థ్యం.
ఉమ్. ఇప్పుడు ఓన్లీ మనమైతే సూపర్ నేపియర్ ఒకటే ఇస్తున్నాం ఆవులకి.
ప్రస్తుతానికి మనమైతే ఇప్పటికైతే సూపర్ నేపియర్ ఇస్తున్నాం.
ఉమ్.
నెక్స్ట్ మనకి సీజన్లో మనకి శనగ పొట్టు దొరకదు, ఇప్పుడు అన్ సీజన్, సీజన్లో పొట్టు దొరికి మనం మళ్ళీ పొట్టు తెచ్చుకుంటాం, శనగ పొట్టు తెచ్చుకుంటాం.
ఉమ్. పొట్టు కూడా వేస్తారు. ఉమ్. ఇప్పుడు ఈ ఓన్లీ పచ్చి మేత వేయడం వల్ల దాంట్లో అరుగుదలకి ప్రాబ్లం అవుతుంది అంటారు కదా, మళ్ళీ అటువంటి సమస్యలు ఏమైనా ఎదురైనా?
మనము ఇంతకుముందు స్టార్టింగ్ మనకి ఫీల్డ్ కొత్తగా ఉన్నప్పుడు చాలా డైజెషన్ కాక చాలా ఇబ్బంది పడినాము.
ఆ.
మనం time to time liver tonic కానీ కాల్షియం కానీ ఇట్లాంటివన్నీ టైం టు టైం అందిస్తాం కాబట్టి ఇప్పుడు అయితే డైజెషన్ ప్రాబ్లం అయితే ఇంతవరకు ఏం ఫేస్ చేయలేదు.
ఆ. ఉమ్. ఏం ఉమ్.
స్టార్టింగ్ అయితే చాలాసార్లు ఫేస్ చేసాము.
ముఖ్యంగా ఈ ఆవుల్లో చాలా మటుకు కొన్ని ఆ, వ్యాధులు, జ్వరం అయితేనేమి ఇంకా డిసీజెస్ వస్తుంటాయి. మీరు ఇట్లా ఇక్కడ డ్రా డాక్టర్లు ఏమన్నా అందుబాటులో ఉంటారా?
గోపాల్ మిత్ర వాళ్ళు మనకి ఎనీ టైం అందుబాటులో ఉంటారు.
ఉమ్.
ప్లస్ మన హెల్ప్ లైన్ నెంబర్ ఉంది కదా, హెల్ప్ లైన్ నెంబర్ కూడా కాల్ చేస్తుంటాం ఎమర్జెన్సీ టైంలో.
అవును. ఉమ్.
లేదు మామూలుగా చిన్న చిన్న మెడిసిన్లు అయితే మనం కూడా కొంచెం ఎడ్యుకేటెడ్ అయ్యే కాబట్టి మామూలుగా జ్వరానికి కానీ ఇట్లా అన్ని మెడిసిన్ మనమే ఇస్తూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
ఎమర్జెన్సీ టైంలో వాళ్ళని సంప్రదిస్తూ ఉంటాము.
ఉమ్. ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి, దూడలు ఆరు ఆరు ఉన్నాయి అంటున్నారు. ఈ దూడలను కూడా మీరు పోషించి దాన్ని కూడా మళ్ళా రీయూజ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు దూడలకి సంవత్సరం మీద రెండు నెలలు, ఇంకా ఒక ఆరు నెలలు పోతే మరి చు చుడికి వస్తాయి కూడా.
ఆ. ఆరు నెలలకి.
మనము మన ఇంటి దగ్గర పుట్టిన దూడలు అయితే మనం పెంచుకోము, మళ్ళీ మనము ఏం చేసుకునేది, దూడలు అయితే అమ్మేది ఏమి ఉండదు, మనం ఉండదు.
ఆ. అమ్మేదేం లేదు. వాటిని కూడా పాల ఉత్పత్తికి పెంచడం జరుగుతుంది.
వాళ్ళు కూడా మన ఉత్పత్తికే ఉపయోగించి పెంచడం జరిగింది.
ఉమ్.
దాదాపు ఇప్పుడైతే యువ రైతులకి చాలామంది అవగాహన లేదు. వారు కూడా ఈ ఆవుల్ని పెంచాలా లేకుంటే డైరీ ఫామ్లో లేదంటే ఎనుములు తెచ్చుకోవాలా. దాదాపు ఒక్కొక్క ఎనుము చూసుకుంటే ఇప్పుడు మార్కెట్లో డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉన్నాయి. ఒక ఆరు నుంచి ఏడు లీటర్ల పాల సామర్థ్యం ఇచ్చేటువంటి ఎనుములు. ఆవులు కూడా దాదాపు అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ధర పలుకుతుంది.
డెబ్బై వేల వరకు ఉందా?
ఈ ఆవులను ఎంచుకుంటే బాగుంటుందా లేకుంటే ఎనుములు ఎంచుకుంటే బాగుంటుందా?
ఇప్పుడు కొత్తగా ఇవి పాడి పరిశ్రమ రంగంలోకి ఎవరైనా రావాలనుకునే వాళ్ళు ముఖ్యంగా ఆవులైతేనే మంచిది అనిపిస్తుంది అనిపిస్తుంది.
మంచిదండి. ఒక నాలుగు నుంచి ఐదు ఆవులు మనము డైరీ ఫామ్ నిర్వహించి లేదంటే చిన్నగా స్టార్ట్ చేయాలనుకుంటే దానికి సంబంధించినటువంటి ఇప్పుడు సూపర్ నేపియర్ అయితేనేమి ఇంకో రకమైన గడ్డి ఎన్ని ఎకరాలు సాగు చేసుకొని
ఇప్పుడు నాలుగు కానీ ఐదు ఎకరాలు కొత్తగా మనము ఈ రంగంలోకి రావాలనుకునే వాళ్ళు, స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఓ ఎకరా సూపర్ నేపియర్ అయితే నాలుగు కానీ ఐదు దానికైతే సరిపోతుంది, మెయింటైన్ చేయొచ్చు.
మెయింటైన్ చేయొచ్చు. ఇది నెలకి ఎన్ని కటింగ్లు వస్తుందండి?
దాదాపు అంటే నెలకు వచ్చేసి మనం ఒక ఒక్కసారి కటింగ్ అయిందనుకో, ఇప్పుడు స్టార్టింగ్ మనం పెట్టిన దాదాపు అంటే ఫిఫ్టీ డేస్ సిక్స్టీ డేస్కి కటింగ్ వస్తుంది, రెండు నెలలకు వస్తుంది.
రెండు నెలలకు వస్తుంది.
తర్వాత మనం అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ సిక్స్టీ డేస్కి అట్లే కటింగ్ వస్తుంది. ఇయర్ అంతా వస్తూనే ఉంటుంది. Sixty days once sixty days once year అంతా వస్తుంది.
ప్రతి అరవై రోజులకు ఒకసారి ఒక కటింగ్ పడుతుంది.
ఒకసారి కటింగ్ వస్తూ ఉంటుంది.
ముఖ్యంగా ఇప్పుడు మన ఆవుల నుంచి వచ్చేటువంటి ఇది బగ్గు అయితే ఏదైతే ఉందో పేడ, ప్రతి సంవత్సరము ఎన్ని ట్రాక్టర్లు అవుతుంది మనకి?
ఓకే. దాదాపు అంటే నెలకు వచ్చేసి రెండు నుంచి మూడు ట్రాక్టర్లు అవుతుంది.
రెండు
రెండు ట్రాక్టర్లు దా నెలకు, రెండు నెలలకు ఒకసారి అయితే మూడు ట్రా ట్రాక్టర్లు అవుతుంది.
నెలకు రెండు మూడు ట్రాక్టర్.
మామూలు ఇక్కడ చుట్టుపక్కల మనకి వ్యవసాయం ఎక్కువ కదా, చీనీ చెట్లు అంట, అరటి దీనికి అన్నిటికీ కొంటారు ఇక్కడికే వచ్చేవాళ్ళు.
సంవత్సరానికి పద పదహైదు పదహారు ట్రాక్టర్లు వేసుకున్నా కూడా లక్ష.
అంతే, దాదాపు లక్ష వరకు మన సంవత్సరానికి మనకి పేడ నుంచి ఆదాయం ఉంటుంది.
చూసాం కదండి, డైరీ ఫాముల్లో ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ఉంటాయి, అదేవిధంగా ఎటువంటి సవాళ్ళు ఉంటాయనే విషయాల్ని రైతు కృష్ణారెడ్డి అన్న గారు అయితే చాలా చక్కగా వివరించడం జరిగింది. దాదాపు ప్రస్తుత కాలంలో అయితే యువ రైతులు, అదేవిధంగా యువత కేవలం ఉద్యోగాల వైపే కాకోకుండా ఈ విధంగా ఒక వ్యాపారం చేయాలని వినూత్న ఆలోచనతో ఇటువంటి డైరీ ఫామ్లు అయితేనేమి, కోళ్ళ పెంపకం అయితేనేమి, విభిన్న ఆలోచనలతో కష్టపడే స్వభావం ఉన్న వాళ్ళైతే ఈ డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి మంచి అవకాశం ఉందని అయితే కృష్ణారెడ్డి అన్న గారు చెప్తున్నారు. వారు ప్రారంభంలో రెండు ఆవుల్ని పట్టుకొని వచ్చి వాటిని సాకి దాని నుంచి వచ్చినటువంటి దూడల్ని మరి పాల ఉత్పత్తి కోసం పెంచడం జరుగుతుంది. ప్రస్తుతం ఎనిమిది ఎనిమిది ఆవులు ఉండడం జరిగింది వీరి డైరీ ఫామ్లో. అయితే నాలుగు అయితే పాలు ఇస్తున్నాయి, మిగతా నాలుగు అయితే నాలుగు చూడి ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. ప్రతిరోజు వచ్చేసి ఒక పూటకు వచ్చి ముప్పై నుంచి ముప్పై ఐదు లీటర్లు దిగబడి, అదేవిధంగా రోజు డెబ్బై లీటర్ల వరకు పాలు పోస్తున్నాము. ఒక్కొక్క లీటర్కి వచ్చేసి ముప్పై ఎనిమిది నుంచి నలభై రూపాయల వరకు ధర లభిస్తుంది.
రోజుకి రెండు వేల ఐదు వందల రూపాయలు మనకి ఈ పాల నుంచి ఆదాయం అయితే వస్తుంది. నెలకు దాదాపు ముప్పై ఐదు వేల వరకు ముప్పై ఐదు వేల రూపాయల వరకు దానా ఖర్చు పెట్టడం జరుగుతుంది. ముప్పై ఐదు వేలు సరాసరి మిగులుతోందని రైతు కృష్ణారెడ్డి అన్న గారు అయితే చెబుతున్నారు. ఈ పాల ఉత్పత్తిలో కేవలం సూపర్ నేపియరే కాకోకుండా వాటికి దానా కూడా ఒక్కొక్క ఆవుకు రెండు కిలోల వరకు దానా ఇస్తున్నాము. దానిలో కూడా పొటాషియం, అదేవిధంగా కాల్షియము, అదేవిధంగా మినరల్ మిక్చర్ వంటి సూక్ష్మ పోషకాలు కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఒకే మేతను అందించడం వల్ల వాటిలో కొన్ని కొన్ని రకాలైనటువంటి డిసీజెస్ వచ్చడ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి మంచి పౌష్టికమైనటువంటి ఆహారం ఇస్తున్నారు. అదేవిధంగా దానా పరంగా చూసుకుంటే పత్తి చెక్క, వడియాల దానా, అదేవిధంగా ఈ తౌడు ఇటువంటి దానా ఇస్తున్నాము. ప్రతిరోజు ఇచ్చేటువంటి నీటిలో కూడా మనము బియ్యం కడిగిన నీళ్ళు, అదేవిధంగా ముసరి నీళ్ళు కూడా పెట్టడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఎన్నో రకాలుగా వినూత్న ఆలోచన పద్ధతులతో ఈ dairy farm నిర్వహించుకుంటే మాత్రం ఒక రైతుకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టే వనరుగా కూడా ఈ డైరీ ఫామ్లు నడిపించుకోవడానికి మంచి అవకాశం ఉందని రైతు కృష్ణారెడ్డి అన్న గారు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మనం ఉన్నటువంటి ప్రాంతం వచ్చేసి అనంతపూర్, అదేవిధంగా కక్కలపల్లి గ్రామము. దాదాపు డిగ్రీ చదివి కూడా ఈ కష్టతరమైనటువంటి రంగాన్ని ఎంచుకొని మంచి సక్సెస్ సాధిస్తున్నటువంటి కృష్ణారెడ్డి అన్న గారికి మనం కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఇవాళ తెలుగు రైతు నేస్తం. నమస్తే. నమస్తే.